అందరికీ hi, this is Krishna. So ఈ వీడియోస్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, ఎవరైతే ఎస్ఐ కొట్టాలనుకుంటున్నారో నెక్స్ట్ నోటిఫికేషన్లో మంచి స్కోర్ చేయాలనే ఉద్దేశంతో ఈ వీడియోస్ అయితే నేను చేయడం జరుగుతుంది. ఇవి పెయిడ్ వీడియోస్ కాదండి. సో నాలాగా చాలామంది కాంపిటేటివ్ ఫీల్డ్లోకి వస్తారు, బట్ ఏ బుక్స్ చదవాలి, ఏ క్లాసులు వింటే మనం మంచి స్కోర్ చేస్తాం, ఎర్లీగా సక్సెస్ అవుతాం అనేది చాలామందికి తెలియదు. ఏదో నా వంతు మీకు హెల్ప్ చేద్దామని, మంచి స్కోర్ చేయాలని, ఎర్లీగా జాబ్ సంపాదించాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియోస్ చేస్తున్నాను. సో ఫస్ట్ వచ్చేసి మనకు ఈ వీడియో యొక్క సారాంశం మీకు తమ్లైన్లో ఆల్రెడీ నేను చెప్పాను. ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ ఇవి మనకు చూసుకున్నట్లయితే రెండు వేల పదహారు, రెండు వేల పద్దెనిమిది, రెండు వేల ఇరవై మూడు ఏపీఎస్ఐ మెయిన్స్లో వచ్చేసి మనకు ఓవరాల్గా ఫార్టీ ఫైవ్ క్వశ్చన్స్ అనేది రావటం జరుగుతుందండి. Forty to forty five questions అనేది వస్తాయి. కావాలనుకుంటే మీరు ఎస్ఐ మెయిన్స్ పేపర్ ఆన్లైన్లో నుంచి డౌన్లోడ్ చేసుకొని చూసుకోండి, ఒకసారి మీకు అనేది ఒక ఐడియా అనేది రావడం జరుగుతుంది. సో అదేవిధంగా మనకు చూసినట్లయితే సిలబస్ అనేది ఆల్రెడీ ఇండెక్స్లో ఉండడం జరుగుతుందండి. సిలబస్ గురించి డిస్కస్ చే చేయాల్సిన అవసరం లేదు. సో మీకు మంచి బుక్స్ కావాలనుకుంటే నేను ఈ ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ వచ్చేసి మనకు ఎస్విఆర్ కోచింగ్ సెంటర్ అండి. ఎస్విఆర్ కోచింగ్ సెంటర్ కర్నూలు వాళ్ళు వచ్చేసి ఈ ఏవైతే ఇంటర్మీడియట్ బుక్స్ అండి, అంటే మళ్ళీ నేను ఒకసారి వెనక్కి వెళ్తున్నాను. సో మనకు ఈ మనకు ఎస్ఐ మెయిన్స్ అదేవిధంగా ప్రిలిమ్స్ చూసుకున్నట్లయితే మనకు వచ్చేసి ఆ ఇంటర్మీడియట్ బుక్స్ అండి. ఇంటర్మీడియట్ బుక్స్ నుంచి మాత్రమే మనకు క్వశ్చన్స్ అనేది పిక్ చేసుకొని మనకి ఇవ్వడం జరుగుతుంది. కావాలంటే నా దగ్గర బుక్స్ కూడా ఉన్నాయి. మీకు కూడా విత్ ప్రూఫ్ తోటి కావాలనుకుంటే ఒకసారి మార్కెట్కి వెళ్ళి మీరు మొత్తం ఫోర్ బుక్స్ ఉంటాయి. ఫస్ట్ ఇయర్ టూ బుక్స్ ఉంటాయి, సెకండ్ ఇయర్ టూ బుక్స్ ఉంటాయి. ఏంటి ఓన్లీ బయాలజీకి, ఫిజిక్స్ కెమిస్ట్రీకి మళ్ళీ టూ టూ ఫోర్ అలా వచ్చేసి ఒక ఎయిట్ బుక్స్ దాకా ఉంటాయి. సో ఈ ఎయిట్ బుక్స్ మొత్తం మీరు చూసుకున్నట్లయితే మీకు వచ్చేసి మనకు అన్ని అన్ని క్వశ్చన్స్ అనేవి ఆ బుక్లో నుంచి మాత్రమే రావడం జరుగుతుంది. సో ఈ ఎయిట్ బుక్స్ని మిక్స్ చేసి సో కర్నూలు ఎస్విఆర్ వాళ్ళు ఏం చేశారంటే మనకు వచ్చేసి ఫిజిక్స్, కెమిస్ట్రీ కలిపి ఒక ఒక బుక్ చేశారండి. సో బయాలజీకి ఒక బుక్ చేశారు. ఏంటి ఈ రెండు వేల పదహారు, పద్దెనిమిది, ఇరవై మూడు ఏవైతే ఏవైతే ఎగ్జామినర్ ఏ ఏరియాని అయితే పిక్ చేసుకున్నారో ఆ సరౌండింగ్స్ మొత్తం గ్యాదర్ చేసుకొని ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకొని మనకు ఆ బుక్ అనేది ప్రిపేర్ అవ్వడం జరిగింది. సో ఈ బుక్ బుక్స్ అనేవి ఎప్పుడు రిలీజ్ అయ్యాయంటే మనకు వచ్చేసి లాస్ట్ ఇయర్ ఈ టైంలో రిలీజ్ అయ్యాయండి. మొన్న కానిస్టేబుల్ మెయిన్స్లో కూడా చాలా చాలా నైంటీ నైన్ పర్సెంట్ ఆ బుక్స్ నుంచి క్వశ్చన్ క్వశ్చన్స్ అనేది కవర్ చేయడం జరిగింది. సో ఈ బుక్ వీడియో కూడా ఒకసారి వీడియో నేను మీకు యూట్యూబ్లో ఉంది, నా ఛానల్లో ఉంది, ఒకసారి లాస్ట్ ఇయరే అప్లోడ్ చేశాను, ఒకసారి ఉంది చూడండి. సో అదేవిధంగా వచ్చేసి ఎవరైతే ఈ బుక్ రాశారో, ఎవరైతే ఈ బుక్స్లో ఉన్న డేటాని గ్యాదర్ చేసుకుని, అంటే ఇంటర్మీడియట్ బుక్స్లో ఉన్న డేటాని గ్యాదర్ చేసుకొని కర్నూలు ఎస్విఆర్ కోచింగ్ సెంటర్కి బుక్ అనేది రూపొందించారో, సో ఆ బుక్ అనేది ఎవరు రాశారంటే మనకు ఎల్లన్న సార్ అనేది రాయటం జరిగిందండి. సో అతను ఎవరంటే intermediate junior college lecturer sir అనమాట. సో మీకు చాలా అంటే చాలా ఆ సార్ క్లాసులు వచ్చేసి మనకు ఈ ఎస్విఆర్ కర్నూలులో ఆన్లైన్లో వచ్చేసి మనకు ఆన్లైన్ క్లాసులు అవైలబుల్గా లేవండి. ఆ సార్ వచ్చేసి మనకు ఎస్ అండ్ ఎస్ యాప్ మీ అందరికీ తెలిసే ఉంటుంది. సో ఎస్ఎన్ఎస్ యాప్లో వచ్చేసి ఆ సార్ క్లాసులు అనేవి అవైలబుల్గా ఉన్నాయి. ఆ సార్ క్లాసులు వచ్చేసి ట్వంటీ ట్వంటీ వన్లో వీడియో రికార్డ్ చేసిన క్లాసులు ఉన్నాయి. But twenty twenty three A P S I మెయిన్స్లో వచ్చిన ఆ క్లాసులు మొత్తం మనం చూసుకున్నట్లయితే ఏపీఎస్ఐ మెయిన్స్లో ఈజీగా, అంటే ఆ సార్ క్లాసులు కనుక మనం చూసినట్లయితే మనం ఈజీగా ఎస్ఐ మెయిన్స్ని క్లియర్ చేస్తామండి. నరసింహ సార్ వచ్చేసి మీకు కెమిస్ట్రీ చెప్పారు. సో ఎల్లన్న సార్ వచ్చేసి ఫిజిక్స్ చెప్పారు. ఆ తర్వాత వేరే సార్ నాకు నేమ్ తెలియదులే కానీ ఆ సార్ వచ్చేసి ఆ సార్ క్లాసులు కూడా మనకు ఎస్ఎన్ఎస్ యాప్లో ఉన్నాయి. సో ఈ మొత్తం వచ్చేసి ఆన్లైన్ క్లాసులు మాత్రం అవైలబుల్గా ఉన్నాయండి. నేను ఇప్పుడు చ మూడు చెప్పాను కదా, ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ, ఈ మూడు ఆన్లైన్ క్లాసులు ఎస్ఎన్ఎస్ యాప్లో ఉన్నాయి. సో మీకు ఏవైతే రెండు వేల ఇరవై ఆరు ఏపీఎస్ఐ మెయిన్స్లో వచ్చేసి అందరూ చదువుతారండి, హిస్టరీ, పాలిటీ, జాగ్రఫీ అందరూ చదువుతారు, అది పెద్ద ప్రాబ్లం ఏం కాదు. కనుక మీరు కనుక ఎస్ఐ కొట్టాలనుకుంటే ఖచ్చితంగా నేను ఇప్పుడు చెప్తున్నాను కదా, ఇవి మాత్రం ఆన్లైన్ క్లాసులు తీసుకోండి, బుక్స్ తీసుకోండి. వీటికంటే మించిన కంటెంట్ మార్కెట్లో మీకు ఎక్కడా దొరకదు. నేను ఇప్పుడు చెప్పిన బుక్స్లో మీకు ఖచ్చితంగా ఈక్వేషన్స్ ఉన్నాయి, కెమిస్ట్రీలో వచ్చేసి ఈక్వేషన్స్ ఉన్నాయి, అదేవిధంగా వచ్చేసి ఫిజిక్స్లో వచ్చేసి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, బయాలజీలో వచ్చేసి మీకు ఓవరాల్ కంటెంట్ అనేది ఉందండి. సో దానికంటే మించి మీకు ఈ వేరే బుక్స్ చదవాల్సిన అవసరమే లేదు. సో ఇవి ఇవి ఎందుకు నేను చెప్తున్నానంటే నేను ఖచ్చితంగా ఇవన్నీ నేను చాలా క్లియర్ కట్గా తెలుసుకొని మాత్రమే ఈ వీడియోస్ చేస్తున్నానండి. ఏదో ఒకటి వీడియో పెట్టాలి, ఏదో వీడియోస్ వ్యూస్ కోసం అయితే నేను ఈ ఈ వీడియోస్ అయితే నేను చేయట్లేదు. ఎగ్జాక్ట్లీగా మీకు మంచి స్కోర్ రావాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియోస్ అనేది చేయడం జరుగుతుంది. సో మీకు చెప్పాను కదా, బుక్స్ వచ్చేసి ఎస్విఆర్ కర్నూలు కోచింగ్ సెంటర్ వాళ్ళది వచ్చేసి ఫిజిక్స్, కెమిస్ట్రీ కలిపి ఒక బుక్ ఉంటుంది, బయాలజీ ఒక బుక్ ఉంటుంది. అదేవిధంగా వచ్చేసి ఆన్లైన్ క్లాసులు వచ్చేసి ఎస్ఎన్ఎస్ యాప్లో ఉన్నాయండి. సో వీటికంటే మించి మీకు వేరే ఏ ఏ ఆప్షన్ అవసరం లేదు, వేరే ఏ చాయిస్ అవసరం లేదండి. నేను ఇప్పుడు చెప్పాను కదా, ఇవి తీసుకోండి, మీకు మంచి స్కోర్ చేస్తారండి, మంచి స్కోర్ చేస్తారు. ఒకసారి మీరు ఏపీఎస్ఐ ట్వంటీ ట్వంటీ త్రీ చూసుకున్నట్లయితే క్వశ్చన్స్ అనేవి చాలా చాలా అంటే చాలా కాంప్లిమెంటెడ్గా ఉన్నాయండి. చాలా అంటే చాలా వేరియేషన్గా ఉన్నాయి. అంటే డెప్త్ అనుకుంటాం మనం, అబ్బో డెప్త్ ఇచ్చాడు రా బాబు క్వశ్చన్ పేపరు, మనకేం చదవాలో తెలియట్లేదు. మనకు తెలియనిదే డెప్త్ అండి. డెప్త్ అంటూ ఏముండదు. ఇంటర్మీడియట్ బుక్స్ చదువుకుంటే సైన్స్లో ఈజీగా ఫార్టీ ఫైవ్కి ఫార్టీ ఫైవ్ ఆన్సర్ అనేది చేయడం జరుగుతుంది. ఎప్పుడు డెప్త్ అబ్బో అది చాలా ట్రిక్కీ అనేది ఏముండదండి. సరైన బుక్స్, సరైన ఫ్యాకల్టీ అనేది ఉంటే మనం దేనికి భయపడాల్సిన అవసరం లేదు. సో నెక్స్ట్ వీడియోలో వచ్చేసి మీకు జాగ్రఫీకి మంచి బుక్ అనేది రిఫర్ చేస్తానండి. So until then signing off, bye.